Welcome to Yuvaan Carbazar. Present మన దగ్గర తక్కువ బడ్జెట్లో మంచి కండిషన్లో ఉన్న కార్లు మన దగ్గర అమ్మడానికి ఉన్నాయండి. సో యాభై వేల నుండి పది లక్షల వరకు మన దగ్గర కార్లు అవైలబుల్లో ఉన్నాయండి. సో నీట్ కండిషన్లో జెన్యూన్ కార్స్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి I twenty Asta model అండి. సో మనకు టాపు రూఫ్ కూడా ఉందండి ఈ కార్కు. సో ఇది చాలా తక్కువ కిలోమీటర్లు తిరిగిన బండి అండి. Two thousand twenty three model అండి ఇది. సో పెట్రోల్ వెహికల్ అండి. మనకు ఎనిమిది లక్షల పదిహేను వేలు చెప్తున్నారు. సో రేటు కూడా ఇంకా తగ్గిస్తారు. కార్ మీద కూడా మీరు ఫైనాన్స్ కూడా తీసుకోవచ్చండి. కేవలం పంతొమ్మిది వేలు మాత్రమే తిరిగిందండి. సో ఎక్కువ తిరగనే తిరగలేదు. సో డైరెక్ట్ ఓనర్ దగ్గర ఉండే సేల్ చేస్తున్నారండి ఈ కారు. రేటు కూడా ఇంకా బార్గెన్ చేసుకోవచ్చు. ఎవరైనా కారు నచ్చినట్లయితే హైదరాబాద్ ఉప్పల్ దగ్గరలో ఉన్నది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా మొబైల్ నెంబర్ ఇస్తాను, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి.